Everyone, welcome to our channel Life Dream Education. ఈ రోజు వీడియోలో ఎయిత్ క్లాస్ తెలుగుకి సంబంధించినటువంటి కవి గంగుల సాయిరెడ్డి గారి గురించి చూద్దాం. ఇతని లెసన్ వచ్చేసి కాపు బిడ్డ. ఈ గంగుల సాయిరెడ్డికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ లాస్ట్ టైం తెలంగాణ టెట్లో వచ్చింది. ఓకే, కాపు బిడ్డ రచయిత ఎవరు అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి గంగుల సాయిరెడ్డి గారు. ఓకే, ఇప్పుడు ఇతని గురించి చూద్దాం. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు ఉపయోగపడతాయి వీడియోస్ అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ని ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోస్ని చూడండి. చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకొకరికి ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, let's get start the video. ఈ కవి గంగుల సాయిరెడ్డి గారు వచ్చేసి జనగామ జిల్లా జీడికల్ గ్రామానికి చెందినటువంటి వాళ్ళు. రచనలు వచ్చేసి ఇతని రచనల్లో టూ టైప్స్ ఉన్నాయి. ముద్రిత రచనలు ఉన్నాయి, అముద్రిత రచనలు కూడా ఉన్నాయి. ముద్రిత రచనల్లో వచ్చేసి కాపుబిడ్డ అనేటటువంటిది కావ్యము, మిగతావి తెలుగు పలుకు, వర్షయోగము, మద్యపాన నిరోధము. ఓకే, ఇవి ముద్రితాలు ఏంటి? ముద్రిత రచనల్లో వచ్చేసి కాపుబిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగము, మద్యపాన నిరోధము. ఇందులో కాపుబిడ్డ అనేది కావ్యము. ఇవి నాలుగు కూడా ముద్రిత కావ్యాలు అన్నమాట, ముద్రిత రచనలు అన్నమాట గంగుల సాయిరెడ్డి గారు రచించినటువంటిది. అలాగే అముద్రిత రచనల్లో ఏంటి అంటే గణిత రహస్యము మరియు ఆరోగ్య రహస్యం, ఇవి రెండు కూడా అముద్రిత రచనలు. ఇవి ఈయన రచనలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గంగుల సాయిరెడ్డి గారి ప్రత్యేకతలు ఏంటి అంటే ఇతని రచనల్లో శైలి వచ్చేసి సరళంగా, సులభంగా గ్రహించగలిగే విధంగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా రిసీవ్ చేసుకోవచ్చు అన్నమాట ఇతని పదజాలంని. ఓకే, అలాగే ఇతను సహజ కవిగా కూడా పేరు పొందడం జరిగింది. అంతేకాకుండా ఈ గంగుల సాయిరెడ్డి గారు పోతనను పోతనను ఆదర్శంగా తీసుకునే వాళ్ళు. పోతన పట్ల, పోతన కవి పట్ల ఆరాధన భావం కలిగి ఆయన్నే ఆదర్శంగా తీసుకొని అటు అలంతోనూ ఇటు కలంతోనూ కృషి సాగించాడు. అంటే అటు నాగలితోనూ ఇటు పెన్నుతోనూ కృషి సాగించడం జరిగింది. ఇతని ఎవరిని ఆరాధించారు కవుల్లో అంటే పోతనను ఆరాధించడం జరిగింది. ఇవి ఇతని గురించి, గంగుల సాయిరెడ్డి గారి గురించి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కవి గురించి చూద్దాము. దాంతో నెక్స్ట్ కవి గురించి చూడడంతో కంప్లీట్గా ఎయిత్ క్లాస్ వరకు కంప్లీట్గా కవుల గురించి కంప్లీట్ అవుతుంది. Okay, stay tune with the channel. Please watch the channel and videos. Thanks for watching.